ఈ మానవ జన్మకు వచ్చినందుకు మనం ఏం తెలుసుకుంటున్నాము, ఏం తెలుసుకోవాలి అంటే, ఇక్కడ పరిపూర్ణ గురువులు చెప్పే బోధలు విన్నప్పుడు మనకు నిజం తెలియబడుతుంది. అంతకుముందు ఎన్నో పూజలు, వ్రతాలు ఎన్నో చేసి ఉంటాము. కానీ ఇక్కడ రాకమునుపు ఎన్ని పూజలు, ఎన్ని నోములు, వ్రతాలు చేసినా అవన్నీ వీసానికి కూడా పనికిరావు అని తెలియజేస్తారు మన గురువులు. మరి ఇక్కడ దేవుణ్ణి నిన్ను ఎరుగవు, నీవిప్పటికెట్టి వారు నే తెలిపెదా, నీకీ వెర్రి బోధలెందుకు, కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనబోయి. నా